ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. Hello hi, this is Navaneetha. Welcome back to my channel natural Navaneetha. So ఈరోజు వ్లాగ్ అందరికీ తెలిసిందే కదండి, లాస్ట్ బతుకమ్మ, సద్దుల బతుకమ్మ, చివరి బతుకమ్మ. సో ఈ బతుకమ్మను అందరూ వాళ్ళ వాళ్ళ తెలంగాణ స్టైల్లో అయితే గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. మన తెలంగాణలో అయితే చాలా చాలా ఫేమస్. నాకు తెలిసి మన ఆంధ్రాలో కన్నా తెలంగాణ వాళ్ళే జరుపుకుంటారు అని అనుకుంటున్నాను. హైదరాబాద్లో ఎలా అని అంటే పువ్వుల కాస్ట్ అయితే మామూలుగా లేదండి బాబు. అదే విలేజ్లో ఉంటే కోటొక్క పువ్వులు ఈజీగా వెళ్ళి తీసుకురావచ్చు. కానీ సిటీలో అలా కాదు కదా, ప్రతిదీ కొనాల్సిందే. సర్లే అక్క, అందరికీ ఉండే తంతువులే, మీరెందుకు అంతలా బాధపడతారు అని అనుకోకండి. సో నాకు బతుకమ్మ పేర్చడము అనేది ఒక పెద్ద టాస్క్ అండి. ఎప్పుడు పెద్దగా చేయాలి అని అనుకుంటాను, కానీ లిటరలీ చెప్తున్నాను, నాకు అస్సలే రాదు. అలా అని చెప్పేసి మొత్తానికే రాదని కాదు, చేస్తాను. బట్ చిన్న చిన్న సైజ్ అయితే చేస్తాను. చూడాలి, నెక్స్ట్ ఇయర్ అయినా బాగా నేర్చుకొని పెద్ద బతుకమ్మ చేయాలి అని అనుకుంటున్నాను. బోనాలకి మా అమ్మ వాళ్ళు రావడం ఎంత హ్యాపీగా అనిపించిందో, ఈసారి వాళ్ళు బతుకమ్మకి కూడా వద్దాం అనుకున్నారు. బట్ లాస్ట్ మినిట్లో దుర్గామాతని మా అమ్మ వాళ్ళ ఊర్లో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారన్నమాట. సో అందుకని రాలేకపోయారు. ఎందుకంటే మళ్ళీ పెద్ద బతుకమ్మ అయిన వెంటనే దసరా ఉంటుంది, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. మా అమ్మ వాళ్ళ సైడు దసరా దుర్గామాతది ఎక్కువ చేస్తారన్నమాట బతుకమ్మ కన్నా. సో అందుకని చెప్పేసి వాళ్ళు రాలేకపోయారు. వాళ్ళు వచ్చుంటే ఇంకా బాగుండేది అనిపించింది, ఒక్కదాన్నే కదా. కాకపోతే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను పెద్ద బతుకమ్మ, చిన్న బతుకమ్మ. నాకు ఎప్పుడూ ఉన్న ఒక డౌట్ ఏంటంటే, ఎప్పుడూ ఎందుకు ఒంటిగా బతుకమ్మ చెయ్యొద్దు, ఇంకొకటి తోడుగా చిన్న బతుకమ్మ చేయాలి అంటారు? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ప్రసాదానికైతే నేను రవ్వ లడ్లు ప్రిపేర్ చేశాను. సో ఎలా చేశాను, ఈజీ ప్రాసెస్ ఏంటి అనేది కూడా నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇదంతా ఒక టాస్క్ అంటే మనము బతుకమ్మలో తెలుగింటి ఆడపడుచులము ఎంతో అందంగా రెడీ అవ్వాలి ట్రెడిషనల్ లుక్లో మోస్ట్లీ అని చెప్పేసి అనుకుంటారు. నేను ఈ పట్టు శారీ కట్టుకొని చాలా చాలా సింపుల్గా అండ్ గ్రాండ్ లుక్ కనిపించేలాగా అయితే రెడీ అయ్యాను. బాబోయ్ జుట్టు పెరిగిపోయింది అని అనుకోకండి, సవరం వేసుకున్నానండి బాబు. తర్వాత వచ్చేసి ఫస్ట్ చిన్న బతుకమ్మను నేను ఇంటి ముందు తులసమ్మ దగ్గరే ఎప్పుడూ పెడతాను. Because of ఎందుకు అని అంటే నాకు రెండు బతుకమ్మలు తీసుకెళ్ళడానికి ఇబ్బంది. తులసమ్మ దగ్గరే పెట్టేసి తర్వాత నెక్స్ట్ డే వాటర్లో ఆ రోజు నైట్ వదిలేసి ఇంకా అవన్నీ పడేస్తా, చెట్లల్లో పడేస్తానన్నమాట. పెద్ద బతుకమ్మను అయితే నేను డైరెక్ట్ ఇంకా అక్కడికే మా కాలనీ దగ్గరికి తీసుకెళ్తున్నాను. ఫస్ట్ మా ఇంటి ముందు అయితే ఒక 5 రౌండ్లు అయితే తిరిగాము. ఫస్ట్ ఇంటి దగ్గర తిరిగాక ఇంకా మా కాలనీ దగ్గరికి అయితే మెయిన్ సర్కిల్లో ఉంటుంది, చాలా స్పేసెస్గా ఉంటుంది. కాకపోతే మైనస్ పాయింట్ ఏంటి అని అంటే ఫుల్గా వర్షం పడడం వల్ల కొంచెం రోడ్ అంతా ఇబ్బందిగా అనిపించింది, అంతే తప్ప మిగతాదంతా సూపర్బ్ అన్నమాట. నాకు బతుకమ్మ అంటే చాలా చాలా ఇష్టం అండి. ఎందుకు అంటే బతుకమ్మ, వినాయక చవితి, దుర్గమాతను కూర్చో ఈ టైమ్స్లో ఇంట్లో ఉన్న లేడీస్ ప్రతి ఒక్కరు బయటకు వచ్చేస్తాము. ఇంట్లో ఎంత పని ఉన్నా కూడా గబగబా పనులన్నీ ముగించేసుకొని అయితే వచ్చి అలా సరదాగా ఒక 1 అవర్ మనం హ్యాపీగా మనకున్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఆడుకుంటాం కదా. సో నాకు అది బాగా నచ్చుద్ది అన్నమాట. ఇంకా మేము వచ్చింది కాలనీకి 10 మంత్స్ అవుతుంది, ఇంకా ఎక్కువ పరిచయాలు అవ్వలేదు. సో మేము లడ్డు తీసుకోవడం వల్ల కొంతమందికి తెలిసాము. ఇంక ఈ బతుకమ్మకి ఎవ్రీడే ఆడడం వల్ల ఇంకా మోస్ట్లీ అందరికీ తెలిసిపోయాను. అలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. నా పనిలో నేనుంటే మా మింటూ ఇంకా మా చింటూ అన్నమాట, ఇద్దరు ఫోటో ఫోజెస్ పెడుతున్నారు. ఇంకా వీళ్ళిద్దరు కావాలి వచ్చేసి మా అన్నయ్య, ఇంకా వచ్చేసి మా ఆయన, ఇద్దరు వాళ్ళు చూసుకుంటున్నారన్నమాట వాళ్ళని. ఇంకా మాది మేము హ్యాపీగా అయితే బతుకమ్మ ఆడేస్తున్నాము. ఒక్కొక్కరు చిన్న బతుకమ్మకి వచ్చినంత పెద్ద బతుకమ్మకైతే లేరు, అందరూ విలేజ్లోకి వెళ్తారు కదండి. మా కన్నగాడిది లాస్ట్ ఇయర్ కాక అటు లాస్ట్ ఇయర్ బర్త్డే డ్రెస్ అన్నమాట. అప్పుడు వేసాను అంటే మళ్ళీ ఇప్పుడే వేసే సిచ్యువేషన్ వచ్చింది. కుర్తాస్ తీసుకుంటాం కానీ అవి 1 or 2 times కన్నా ఎక్కువ యూస్ చేయలేమండి. నిజంగా మనీ వేస్ట్ అనే చెప్పాలి. ఇంతకీ మా కాలనీ వాళ్ళు చేసిన బతుకమ్మలు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి మీరే చూసి కామెంట్ చేయండి. చూస్తూ ఉంటే కన్నుల పండుగగా ఉంది కదా. అందరూ బతుకమ్మలు కలర్ఫుల్గా, కలర్ఫుల్ శారీస్తో, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్యాన్స్తో అందరూ చూడ్డానికి ఎంత ముద్దుగా మనసంతా హ్యాపీగా అనిపించేలాంటి మూమెంట్స్ కదా ఇవి. నాకైతే అలానే హ్యాపీగా అనిపించింది. అండ్ చాలా డేస్ తర్వాత మేము ఈవినింగ్ 5:30కి స్టార్ట్ చేసాము అని అంటే 10:30 వరకు ఆడామన్నమాట. మమ్మీకి తగ్గ కొడుకు అనిపించుకుంటాడు కదా. నాకు డ్యాన్స్ అంటే ఇష్టము, అలా అని డ్యాన్స్ ఓవర్గా చేసే అంత ఇదైతే కాదు. మా కన్నగాడు చూడండి. యాక్చువల్గా నేను ఒక 3-4 ఒక 1 అవర్ అలా ఆడిన తర్వాత కొంచెం ఆయాసంగా అనిపిస్తే ఇంకా ప్రెసిడెంట్ అంకుల్ వాళ్ళు కూల్ డ్రింక్స్ తెప్పించారు. తాగాక రిలాక్స్ అవుతూ మా కన్నగడికి తీసిన వీడియో అన్నమాట. డ్యాన్స్ భలే ముద్దుగా చేస్తున్నాడు అనిపించింది, అందుకే తీశాను. ఇంకా చాలామంది మిస్ అయ్యారండి మా కాలనీలో. విలేజెస్కి వెళ్తారు కదా, విలేజ్లో ఇంకా గ్రాండ్గా చేస్తారు అని చెప్పేసి. చిన్న బతుకమ్మకైతే అందరూ ఉన్నారు కానీ పెద్ద బతుకమ్మకి ఇంకా చాలామంది లేరు. ఇవి ఓన్లీ ఒక 50 హౌసెస్ వాళ్ళే అన్నమాట. ఇంకా ఎంతమంది వెళ్ళారో ఊరికి ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు కూడా ఉంటే ఎంత బాగుండో.
ఫస్ట్ మేము చిన్న బతుకమ్మ చేసుకునేటప్పుడు విలేజ్లో అయితే ఇంకా బాగుంటుంది కదా, అనవసరంగా ఇక్కడ ఉన్నాము అనే ఫీల్ వచ్చింది. మళ్ళీ తర్వాత నేను మా ఆయన ఏమనుకున్నాము అని అంటే, విలేజ్లో కన్నా సిటీలోనే బెటరు అని ఫీల్ అయ్యాము. Because of ఎందుకు అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళడము, ఛార్జెస్, ఇంట్లో మళ్ళీ సరుకులన్నీ ఫ్రెష్గా తీసుకోవడం, మళ్ళీ కొత్త కాపురంలాగా అన్నీ కొనడము, అవన్నీ పెద్ద task, amount waste, time waste, జర్నీలు, ట్రావెల్ ఇవన్నీ అవసరమా, తలనొప్పి అని అనిపించింది. కానీ దానికన్నా 100% ఇక్కడ బెటర్ అనిపించింది. ఇంకా నా విషయానికి వస్తే నా డ్యాన్సులు చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎంత హ్యాపీగా ఉన్నాను అని చెప్పేసి. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈసారి మా కొత్తింట్లో జరుపుకునే ప్రతి ఒక్క పండగ నాకు పెద్ద మెమరబులే. ఎందుకు అని అంటే పండగ వచ్చిందంటే చాలు అబ్బా విలేజ్కి వెళ్ళాలి, మళ్ళీ అక్కడంతా క్లీన్ చేసుకోవాలి, అన్నీ తీసుకోవాలి సరుకులు, ఇవంతా అవసరమా అబ్బా బాబోయ్ అని అనిపిస్తుంది. కానీ కొత్తింట్లో చేసుకునే సంబరాలు అంతా ఇంత లేవు. ఇంకా మా కన్నగాడు ఏడుస్తున్నాడు, ఒక్కొక్కరైతే బతుకమ్మ తీసేస్తున్నారు. అప్పటికే 10:45 అలా టైం అవుతుందన్నమాట. ఇంకా నిద్ర కాగడు కదండి. ఇంకా గౌరమ్మనైతే అందరికైతే ఇక్కడే ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే అందరు కలిసి చెరువు దగ్గరికి వెళ్ళేసరికి 11:30 అవుతుందంట. సో మా కన్నగాడు ఏడుస్తుండు కాబట్టి ఇంకా నేను అందరికీ అక్కడే ప్రసాదము, గౌరమ్మకు కొంచెం కొంచెం పసుపు కొమ్ము అయితే ఇచ్చేసాను. చూసారు కదండి ఎంత బాగా జరుపుకున్నామో, చాలా హ్యాపీ మూమెంట్ ఇది. ఇంకా ఎవ్రీ ఇయర్ అన్నీ మా కొత్తింట్లోనే పండగలన్నీ. వీడియో నచ్చిందా? సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. Thank you, bye bye.